ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మా డీజీపీ గారు మా డిఐజీ గారు మా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం మా పోలీస్ సిబ్బంది అందరూ వెహికల్స్ చెక్ చేయడం కానీ ఐడిపిఎల్ కానీ ఏదైనా అక్రమంగా కానీ రవాణా అవుతుంది అనే ఉద్దేశంతో మొత్తం చెక్ చేయమని చెప్పి ఆదేశం అయింది దాని ప్రకారం రేపల్లె మన గూడూరు రూరల్ సిఏ గారు గూడూరు వన్ టౌన్ సిఏ గారు అలాగే ఎస్ఐ చిల్లకూరు ఎస్ఐ గారు గూడు రోరల్ ఎస్ఐ గారు వీరందరూ కూడా వెహికల్ చెక్ చూస్తూ ఉన్నారు ఆ క్రమంలో రాత్రి ఏ కుందో అనగా ఈరోజు అనగా ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటో తారీకు బైపాస్ రోడ్లో వృత్తుల దగ్గర మూడు కోట్ల అరవై ఏడు లక్షలు నలభై ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే మూడు సిబ్బంది మూడు గ్రూపులుగా మా సిఏ గారు పట్టుకోవడం జరిగింది మా ఎస్ఐ పట్టుకోవడం జరిగింది మొత్తం కలిపి టోటల్గా ఐదు కోట్ల పదమూడు లక్షల ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక వేలు త్రీ బ్యాచెస్ దగ్గర నుంచి అనుమానాస్పదంగా తీసుకోవడం వాళ్ళు మనం సరి అయిన మనకి సమాధానం అడిగిన దానికి వాళ్ళు సరియైన సమాధానం చెప్పకుండా ఉన్నందువల్ల దాన్ని అనుమానాస్పదంగా ఉన్నందువల్ల సీజ్ చేయడం జరిగింది దీంట్లో మన చిల్లకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు కోట్ల అరవై ఏడు లక్షల నలభై ఒకటి వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే మూడు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు అలాగే గూడు టౌన్ పరిధిలో యాభై లక్షల రూపాయలు మొత్తం టోటల్గా విజయవాడ నుంచి బయలుదేరి మూడు బృందాలుగా డబ్బులు తీసుకొని వాళ్ళు చెన్నై వెళ్తున్నట్టుగా చెప్పడం జరిగింది మనకి దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మన వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రిసిప్ట్స్ కానీ ఎలా డాక్యుమెంట్స్ కానీ మాకు ఏదైనా డిజిటల్ ఎవిడెన్స్ కానీ ప్రొడ్యూస్ చేయడం అడిగితే ఎలాంటి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయనందువలన మేము ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చెక్ చేయడం జరుగుతుంది బాగా అని తెలిసేవారు వాళ్ళు ఒక వెహికల్ నుంచి వెహికల్కి ఒక షిఫ్ట్ చేసుకుంటూ వారు కూడా జాగ్రత్తగా జాగ్రత్త పడుతూ పోలీసులు వారికి కూడా చెక్కకూడదు లేకపోతే ఎనీ అతర ఏజెన్సీలు కూడా చెక్కకూడదని ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది ఈ ఈరోజు క్యాచ్ చేసి నేను అంతా మనీ సీజ్ చేయడం జరిగింది దీన్ని అంతా కలిసి మా ఆఫీసర్ ఇన్సెక్షన్ ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ప్రొడ్యూస్ ముందు బిపోర్ వాళ్ళ ముందు ప్రొడ్యూస్ చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఒక ముగ్గురు వస్తారు ఒక బ్యాచ్ ముగ్గురు సాయి కృష్ణ శ్రీధర్ రవి వీరి దగ్గర నుంచి సుమారుగా మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అలాగే మల్లెల లక్ష్మణ్ రావు మహేష్ కుమార్ అని వీరి దగ్గర నుంచి సుమారు తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు కంకట సూర్యనారాయణమూర్తి వారి దగ్గర నుంచి యాభై లక్షల రూపాయలు ఈ విధంగా అనుమానాస్పదంగా ఉండడం వల్ల చేయడం జరిగింది దీనికి తదుపరి చేయడం నిమిత్తం ఇంకా ట్యాక్సీ బాధ్యూ వారికి పంపించడం జరుగుతుంది మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు